Hello hi friends, welcome back to my channel Jaya Chandra's world. ఈరోజు మన ఛానల్లో స్త్రీలు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వాళ్ళకు ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాకుండా మనకు సౌభాగ్యాన్ని ప్రసాదించే అమ్మవారికి కూడా ఈరోజు శుక్రవారం అంటే చాలా ఇష్టం అండి. శుక్రవారం రోజు అమ్మవారికి ఎవరైతే కుంకుమార్చన, పుష్పార్చన చేస్తారో వాళ్ళకు ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉండి సర్వ సౌభాగ్యాలు సిద్ధిస్తాయండి. శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అలా చేయడం వలన దారిద్ర్యం కలుగుతుంది. అదేవిధంగా లేచిన వెంటనే పాచిముఖంతో వంటగదిలోకి ప్రవేశించకూడదు. పాచిముఖంతో భర్తకు కనిపించకూడదండి. ముఖానికి నుదుటిన బొట్టు లేకుండా కూడా భర్తకి కనిపించడం వలన దారిద్ర్యం కలుగుతుందండి. ఎప్పుడూ కూడా స్త్రీలు స్నానం చేసిన తర్వాత మాత్రమే చక్కగా ముఖానికి బొట్టు పెట్టుకొని భర్తకు కనిపించాలండి. ముఖానికి బొట్టు లేకుండా భర్తకు కనిపించకూడదు. అదేవిధంగా వంట చేయడానికి కూడా స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి ప్రవేశించాలి. స్నానం చేయకుండా పాచిముఖంతో వంటగదిలోకి ప్రవేశించి వంట చేసినట్లయితే అగ్నిదేవునికి, అన్నపూర్ణాదేవికి కోపం వస్తుందండి. మనం శుక్రవారం ఎప్పుడూ కూడాను స్త్రీలు నా ప్లాస్టిక్ గాజులు అనేవి ధరించకూడదండి. స్త్రీలు ఎప్పుడూ కూడాను మట్టి గాజులను మాత్రమే ధరించాలి. అదేవిధంగా స్త్రీలు శుక్రవారం రోజు విడిచిన బట్టలు అస్సలు కూడా ధరించకూడదు. ఏ స్త్రీ అయితే విడిచిన బట్టలు అలా శుక్రవారం రోజు ధ ధరిస్తుందో అటువంటి స్త్రీ ఇంటికి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుందండి. శుక్రవారం స్త్రీలు మెడలో తాళిబొట్టు లేకుండా అస్సలు ఉండకూడదండి. స్త్రీల యొక్క సౌభాగ్యానికి ప్రతిరూపమే తాళిబొట్టు అండి. అది లేకుండా ఎప్పుడు కూడా స్త్రీలు ఉండకూడదు. నిత్యము తాళిబొట్టు మెడలో ఉంచుకోవాలి. అంతేకాకుండా స్త్రీలు శుక్రవారం రోజు ఎవరైనా పువ్వులు, గాజులు ఇచ్చినట్లయితే కాదనకుండా తీసుకోవాలి. శుక్రవారము పాలు, పంచదార, చింతపండు, కారము, ఉప్పు ఎవరికి అప్పుగా ఇవ్వకూడదండి. శుక్రవారం స్త్రీలు నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడాను శుక్రవారం అందం మీద దృష్టి పెట్టకుండా ముఖానికి, కాళ్ళకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. ఏ స్త్రీ అయితే నిత్యము కూడాను భర్త పట్ల, అత్తమామల పట్ల, పిల్లల పట్ల సౌమ్యంగా ప్రేమానురాగాలతో ఉంటుందో అటువంటి స్త్రీకి మహాలక్ష్మి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందండి. స్త్రీలు ఎప్పుడూ నట్టింట్లో ఏడవకూడదండి. అలా ఏడ్చినట్లయితే ఆ ఇంటికి దారిద్ర్యం సంభవిస్తుంది. స్త్రీలు నుదుటిన కుంకుమధారణ చేసేటప్పుడు అమ్మవారి యొక్క పవిత్రమైన నామాన్ని ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి యొక్క నామాన్ని జపిస్తూ కుంకుమధారణ చేసినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహంతో మనకు సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. మన ఐదోతనాన్ని ఆ అమ్మ రక్షగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.